హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suma. Welcome to recipes with Suma. ఈరోజు మనం విలేజ్ స్టైల్లో chepala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. మెయిన్గా ఈ chepala pulusu బాగా రావాలంటే దీనిలో ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉండాలి. ఇవి మొత్తం కానీ ముక్కకు బాగా పట్టాయంటే చేపల కూర చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ రాగి సంగటిలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలాంటి రుచికరమైన chepala pulusu చేసే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దీనికోసం నేను 2 కేజీల చేపలు తీసుకున్నాను. ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. దానిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పెద్ద సైజు టమాటాలు ఇలా కట్ చేసి తీసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచుకున్న 4-5 వెల్లుల్లి, 3 టేబుల్ స్పూన్స్ కారం. చేపల పులుసులోకి కారం ఎక్కువగానే పడుతుంది. అదేవిధంగా పసుపు, ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్, రుచికి సరిపడా ఉప్పు. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. ఇది వేయడం వలన రుచి చాలా బాగుంటుంది. చింతపండు ఒక పెద్ద ఉల్లిపాయ సైజులో తీసుకొని దానిని నానబెట్టుకోవాలి. చేపల పులుసులో పులుపు కూడా ఎక్కువగానే ఉండాలి. ముందుగా ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని దానిలో 3 to 4 tablespoons oil వేసుకోవాలి. చేపల పులుసులో ఆయిల్, కారం, పులుపు ఎక్కువగా తీసుకోవడం వలన నీసు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా బాగా వేగాక దానిలో ముందుగా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలతో పాటు కొంచెం ఉప్పు వేయడం వలన టమాటా ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఈ టమాటా ముక్కలు 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం.
దానిలోని ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు, కారం వేసి పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా వేయించుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముక్కలన్నీ వేసాక ఈ విధంగా కొంచెం కలపాలి. తర్వాత ముందుగా తీసుకున్న చింతపండు నీళ్ళని వేసుకోవాలి. ఇంకొంచెం నీళ్ళని తీసుకొని చేప ముక్కలు మునిగేంత వరకు పోసుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు వేయడం వలన ఉప్పు కారం మొత్తం ముక్కకి చాలా బాగా పడతాయి. తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కూరని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ గరిటెతో కాకుండా ఇలా కలుపుకోవాలి. గరిటెతో కలిపితే చేప ముక్కలు విరిగిపోతాయి. ఈలోపు దానికోసం మెంతిపొడి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని దానిని ఒక కడాయిలో వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. దానిని తర్వాత ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కూర చెక్ చేసుకుంటూ ఉండాలి. పులుసు బాగా చిక్కపడ్డాక దానిలో ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మెంతి పొడిని వేసుకోవాలి. అది ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూశారు కదా పులుసు ఎంత బాగా చిక్కపడిందో. ఇలా చిక్కపడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ chepala pulusu వేడిగా ఉండే కంటే చల్లారాక టేస్ట్ చాలా బాగుంటుంది. పొద్దున్న చేస్తే సాయంత్రంకి ఇంకా బాగుంటుంది. ఇది తర్వాత రోజు కూడా టేస్ట్ ఏం మారకుండా చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఈ చేపల పులుసుని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.